ఈరోజు మనం చెప్పుకోబోయే కథ తెలివైన నక్క. అనగనగా ఒక నక్క ఉండేది. ఒకసారి ఆహారం కోసం వెతుకుతున్న నక్కకు ఒక చనిపోయిన ఏనుగు కనపడింది. నక్క తినకముందే అటువైపుకు ఒక సింహం వచ్చింది. సింహం రావడం చూసి ఆ తెలివైన నక్క వెంటనే, స్వామి మహారాజా, మధ్యాహ్న భోజనానికి నాకు తోడుగా రమ్మని అడుగుదామని వచ్చాను, స్వాగతం అని గౌరవంగా పలికింది. సింహం బదులిస్తూ, వేరే జంతువు వేటాడిన మాంసాన్ని నేను తినను, నీ భోజనం నువ్వు ఆస్వాదించు అని చెప్పి వెళ్ళిపోయింది. సింహం వెళ్ళిపోవడంతో కష్టం తీరిపోయిందని నక్క ఎంతో సంతోషించింది. కానీ ఇంతలో ఒక పులి అటువైపు రావడం చూసింది. పులిని చూసి నక్క, ఈ ఏనుగును వేటాడింది సింహమే. అడవి రాజు అయిన సింహం దీనికి కావలి ఉండమని నాకు ఆజ్ఞాపించాడు. దీన్ని ఎవరైనా ముట్టుకుంటే వాళ్ళని చంపేస్తాను అని గట్టిగా అన్నాడు అని చెప్పింది. పులికి సింహంతో పోట్లాడట ఎందుకని అక్కడ నుంచి వెళ్ళిపోయింది. ఆ తర్వాత ఆ ఏనుగు దళసరి చర్మాన్ని ఎలా తినాలి అని నక్క ఆలోచిస్తుండగా ఒక చిరుతపులి అటువైపు వచ్చింది. నక్క చిరుతపులితో, ఓ ప్రియమైన మిత్రమా, నమస్కారం. ఈ ఏనుగును వేటాడింది కూడా సింహమే. సింహం స్నానం చేయడానికి వెళ్ళింది. అది తిరిగి వచ్చేలోపు నువ్వు కొద్దిగా తినచ్చు అని అంది. చిరుతపులి, వద్దు వద్దు, సింహం వస్తే అది నన్ను చంపేస్తుంది అంది. నక్క ధైర్యంగా, భయపడకు, సింహం తిరిగి రాగానే నేను దూరం నుంచి చూసి నీకు హెచ్చరిక ఇస్తాను అని హామీ ఇచ్చింది. నక్క మాటలను చిరుతపులి నమ్మింది. అది ఏనుగు చర్మాన్ని చింపి తినడం మొదలుపెట్టింది. కొంతసేపటికి నక్క అకస్మాత్తుగా, సింహం వస్తుంది, పారిపో అని అరిచింది. భయపడిన చిరుతపులి పారిపోయింది. దానితో నక్కకు విందు లభించింది. దీని నుండి మీరు తెలుసుకోవాల్సిన నీతేంటి? ఏ సమస్యకైనా తెలివితేటలతో పరిష్కారం దొరుకుతుంది. మళ్ళీ ఇంకొక కథతో కలుసుకుందాము.